ఈరోజు వచ్చేసి గుంటూరు మిర్చి మార్కెట్ అప్డేట్స్. ఈరోజు అక్టోబర్ ఐదో తారీఖు మంగళవారం. ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందామంటే ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో వస్తాను మీ ముందుకి. ఈరోజు వచ్చేసి తేజ రకాలు మీడియంలు, బిఎఫ్లు, సిఎఫ్లు అలాంటివి కొద్దిగా ఎక్కువగా అడుగుతున్నారు. తేజ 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 తేజాలు వచ్చేసి ఎంత అడుగుతున్నారంటే పదివేల నుంచి డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలకు అడుగుతున్నారు. మీడియంలో అయితే పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేల ఐదు వందల దాకా అడుగుతున్నారు. త్రీ ఫోర్ వన్ కూడా కర్ణాటక కర్నూలు నుంచి వన్ ఎనిమిది వేల తొమ్మిది వందలు అడుగుతున్నారు. స్టాండర్డ్ మార్కెట్ తక్కువ రకాలు పదివేల నుంచి పదమూడు వేలు మీడియంలో, మీడియం బెస్ట్లు ఈ పదివేల నుంచి పదమూడు వేలు లోపు అడుగుతున్నారు. సూపర్ టెన్ పదమూడు వేలు పైగా జరుగుతుంది. బెస్ట్లు అయితే పదమూడు పైనే జరుగుతున్నాయి. అది కర్నూలు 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 రైతులు మాత్రం కర్నూలు డీడీలు చాలా తక్కువగా పెట్టారు. మీడియంలు, మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు, పదివేలు, పదమూడు వేలు జరుగుతున్నవి. త్రీ ఫోర్ వన్ భద్రాచలం బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. పద్నాలుగు దేశవాళీ అయితే పద్నాలుగు వేలు జరుగుతుంది. సూపర్ క్వాలిటీ అయితే అది సూపర్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ మీడియంలు, మీడియం బెస్ట్లు అయితే పదివేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. సూపర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేలు. సూపర్ డీలక్స్ చాలా తక్కువగానే ఉన్నాయిలే మన కాడ గుంటూరు మార్కెట్లో. రైతుల కోత ఎవరు పెట్టట్లే బయట మార్కెట్లోకి. ఇలా కొద్దిగా చాలా తక్కువ పెట్టారు శాంపిల్స్ అన్నీ, మంగళవారం కాబట్టేమో మరి. బ్యాడీ రకాలు సీడింగ్ ఆరు వేల నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయి, పదివేలు దాకా. సింజెంటా సింజెంటా ఇది చాలా మా కల్లి చాలా ఎక్కువ వేశారు ఈ విత్తనము. తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి, పదకొండు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి బెస్ట్లు అయితే. తక్కువే కానొచ్చింది నాకైతే మిర్చి అడ్లు ఇవి. ఇంకా బంగారం బంగారం బుల్లెట్ తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. మీడియంలో అయితే తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు జరుగుతున్నాయి. సూపర్ డీలక్స్ అయితే పదమూడు గగనం జరిగాక. రోమియో ట్వంటీ సిక్స్ పన్నెండు వేల ఐదు వందలు జరుగుతున్నవి, పన్నెండు వేల ఎనిమిది వందలు దాకా జరుగుతున్నాయి. మంచిగా ఉంటుంది కాయ, కాయ సైజు ఎడల్పు పైన మొత్తం క్వాలిటీ బాగుంటుంది, కాయ కలర్ బాగుంటే. తర్వాత సిమెంట్ అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఒక వంద, పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు జరుగుతున్నవి. అవి మంచి రేటే పడుతున్నవి. ఇది ఇప్పుడు రెండు వందల డెబ్బై మూడు ఇత్తనం ఉంటుంది, అది కుబేరా వాడదు అనుకుంటా. తొమ్మిది వేల నుంచి ఎనిమిది వేలు. బిఎఫ్లు అది బిఎఫ్లు అయితే ఆ రేట్ జరుగుతున్నవి. ఆరు మూడు పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఎనిమిది వందలు దాకా జరుగుతున్నవి. బెస్ట్లు అయితే పదకొండు వేలు పడుతున్నవి. క్లాసిక్ పదివేల నుంచి పదివేల ఐదు వందలు, మీడియంలో అయితే ఎనిమిది వేలే పడుతున్నవి. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది పదివేలు, అంతకన్నా ఎక్కువ పడవు. ఇంకేం చేయలేం. ఇప్పుడు గుంటూరు మార్కెట్ అయితే స్టాండర్డ్ మార్కెట్, స్టాండర్డ్గా నడుస్తుంది. నెక్స్ట్ వీక్లో ఏమన్నా కొద్దిగా పెరగొచ్చేమో అనుకుంటున్నాం. రైతుల కోత ఎక్కడ తక్కువ పెడుతున్నారు మిర్చి బస్తాలు, అక్కడక్కడ వాళ్ళకి అవసరమైనవి అడుగుతున్నారు, అవసరం లేని ఏమో చాలా తక్కువ రేటుకు అడుగు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎవరు ఇస్తారు, ఎవరు ఇవ్వరుక. సేల్స్ కూడా చాలా తక్కువ జరుగుతున్నాయి. రైతులు ఒక విషయం తెలుసుకోవాలి, మిర్చి యార్డ్లో చాలా మోసాలు జరుగుతున్నవి. అవి మీరు తెలుసుకోవాలంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. మీకు ఆ మోసాలు ఏంటో నేను బయట పెడతా. ఓకేనా గాయస్? నచ్చితే సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్తో వద్దాం ఇంక ఇప్పటి నుంచి.